పీరియడ్ ఆగిపోయింది, పెయిన్ తగ్గిందని ఆనందపడేలోపే మళ్ళీ స్పాటింగ్ మొదలయ్యిందా? అయితే ఈ వీడియో మీకోసమే. నార్మల్గా పీరియడ్స్ అనేటివి క్లీన్గా ఎండ్ అవుతుంది, అంటే గర్భాశయం లోపల పొర మొత్తం క్లీన్గా బయటకు వచ్చేస్తుంది. కానీ fibroids కండిషన్స్లో ఈ గర్భాశయ పొర అనేది ఈ fibroids వల్ల థిక్గా మారి అదే విధంగా ఇరిటేషన్ కాజ్ చేస్తూ ఉంటుంది. కానీ ఈ fibroids కండిషన్స్లో గర్భాశయ లోపల పొర మొత్తం ఇరిటేషన్కి గురయ్యి అదే విధంగా మందంగా మారి రిపీటెడ్గా స్పాటింగ్ రావడం, పింక్ డిశ్చార్జ్ రావడం, అదేవిధంగా పీరియడ్ స్టాప్ అయ్యి సడన్గా మళ్ళీ స్టార్ట్ అవడం జరుగుతూ ఉంటుంది. చాలా మంది ఆడవాళ్ళు ఈ స్పాటింగ్ని hormonal imbalance, స్ట్రెస్, అదేవిధంగా నార్మల్ డిశ్చార్జ్గా భావించి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ తరచుగా స్పాటింగ్ రావడం అనేది ఒక ఫైబ్రాయిడ్ ఒక లక్షణం. మీరు కనుక ఈ తరచుగా స్పాటింగ్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారా? అయితే ఫిడికస్ హోమియోపతిని కాంటాక్ట్ అవ్వండి.
Fidicus Homeopathy.